హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు బీట్ రూట్ దోశ చేస్తున్నా. బీట్రూట్ మంచిగా పీల్ చేసినాం, మంచి పేస్ట్ లాగా తయారు చేసినాం, దోశ పిండిలో యాడ్ చేసినాం, అంతే, సింపుల్ ప్రాసెస్. మంచి కలర్ ఉంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, కలర్కు కలరు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక ఆల్రెడీ మా వారు తింటుండ్రు. సన్నగా ఎంత సన్నగా వచ్చింది. ఎట్లా ఉంది దోశ, మంచిగా ఉందా? ఓకే. అవును.
చేసింది అది ఎట్లుంటుందో అనుకున్నా, సూపర్ ఉన్నది. చూస్తే ఎర్రగా ఉన్నది, మరి తినస్తుందా తినరాదా అనుకున్నా. సూపర్.
అసలు మనం ఏ ట్రై చేసినా ఫస్ట్ తిని మంచిగా ఉందంటే ఇక అదొక సంతోషం, అట్లా ఉంటుంది. అప్పుడప్పుడు బీట్రూట్ జ్యూస్ చేస్తా బెల్లం వేసి, కానీ ఈరోజు ఇట్లా చేసిన. ఇక తన చూడండి మన బీట్ రూట్ దోశ చక్కగా వచ్చినాయి. పచ్చడి, పుట్నాల పచ్చడి సూపర్ టేస్ట్ ఉన్నది పుట్నాల పచ్చడి.